పిల్లలు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు, ఎప్పుడు ఏదో వస్తువును పట్టుకుంటూ ఉంటారు. ఆ వస్తువులతో పాటు మరెన్నో జెర్మ్స్, బ్యాక్టీరియా, దుమ్ము, మట్టి, ఫంగస్ ఇంకా ఇలా ఎన్నో. కానీ ఇప్పుడు కాదు, మనకి ఉంది ఫ్రెష్ టచ్ ఫ్లోర్ క్లీనర్. దీంట్లో ఉన్న ఫార్ములా అన్ని రకాల బ్యాక్టీరియాలను, ఫంగస్ను తొలగిస్తుంది మరియు మీ ఫ్లోర్ని ఉంచుతుంది ninety nine point ninety nine percent పరిశుభ్రంగా. కేవలం మూడు మూతల ఫ్లోర్ క్లీనర్ని బకెట్ నీళ్ళల్లో కలిపేయండి. శుభ్రంగా మీ గదిని తుడిచేయండి. ఇప్పుడు అయింది మీ ఇల్లు సురక్షితంగా మరియు పరిశుభ్రంగా. ఫ్రెష్ టచ్ ఫ్లోర్ క్లీనర్ మీ ఇంటిని ఫ్రెష్గా ఉంచుతోంది.
I'm only a team leader. Be clear. I'm available for you at any time, twenty four into seven. Anything you want tell, you can tell frankly. I will listen. At the same time, non performance ఉంటే మాత్రం నేను మీకు నమస్కారం పెడతా. నేను ముందుకు ఎవరు మీరే కాదు, ఈ పక్క కూర్చున్నాడు కానీ ఆ పక్క కూర్చున్నాడు కానీ ఈ పక్క కూర్చున్న మంత్రులు కూడా వదిలి చెప్తున్నాను. All ministers I'm all reviewing, all secretaries ఒకసారి రివ్యూ చేసుకుంటున్నా, మీది కూడా ఆరు నెలలు ఒకసారి రివ్యూ చేసుకుంటున్నాను. రివ్యూ చేసుకున్న తర్వాత రైట్ మ్యాన్ని రైట్ పొజిషన్లో పెట్టి నా గోల్ ఒకటే, మళ్ళీ దగాబడ్డే రాష్ట్రాన్ని లైన్లో పెట్టాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలి. టూ జీరో ఫోర్ సెవెన్కి తెలుగు కమ్యూనిటీ ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉండాలి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉండాలి. ఇది సాధ్యం. దానికి మీ అందరూ సహకరించాల్సిందిగా మరొక్కసారి అందరిని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పటికే బాగా లేట్ అయింది, పదకొండు అవుతా ఉంది, ten forty two
fourteen hours అయింది సార్.
ten forty two అయింది. ఇప్పుడు మిమ్మల్ని at the end of the day will have something dinner also. I will also be there. Will have dinner and then will disperse.